ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే బ్రైడల్ లెహంగా అయితే మీకు ఇలా శాంపుల్ చూపిస్తున్నాను. మరి ఇంతకు మించిన కలెక్షన్స్ కూడా ఉన్నాయి. మరి ఈ వీడియోలో కలెక్షన్ చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. మరి రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్లో మీకు కనుక మంచి బడ్జెట్ తీసుకొని సైడ్కి పెట్టేసేయండి. ఎందుకు అంటారా, ఇందులో మీకు ఇక్కడ చూస్తున్నారు కదా ఎన్ని లెహెంగాస్ మీకు ఇవాళ నేను వీడియోలో చూపిస్తున్నాను. అయితే మరి మీకు కనుక ఓన్లీ లెహెంగాలోనే ఒక రెంటెడ్ పర్పస్ కావచ్చు, లేకపోతే ఏదైనా మీకు వెడ్డింగ్, ఇప్పుడు ప్రీ వెడ్డింగ్ షూట్స్ అని చాలా వాళ్ళకి జరుగుతున్నాయి కదా, అలాంటప్పుడు ఇలాంటి బ్రైడల్ సంబంధించిన లెహెంగా కలెక్షన్స్ అనేది మీకు చాలా బాగా ప్రాఫిట్ తెచ్చిపెడుతుంది. అయితే మరి మన రాజ్ రచన తరపు నుండి మీకైతే మేము ఆంధ్ర తెలంగాణ నుండి అయినా ఇంకా ఏదైనా మనకి రాష్ట్ర తెలుగు వాళ్ళకి సంబంధించింది కూడా ఇక్కడ మీకు సారీస్ అయినా కుర్తీస్ అయినా ఇలా బ్రైడల్ సంబంధించిన లెహెంగాస్ కలెక్షన్స్ ఓన్లీ బ్రైడ్ అనేది లెహెంగాలోనే కాదు, సారీస్లో అటు కుర్తీస్లో కూడా ఉంటుంది. సో మీకు ఇలానే మీకు ఎప్పటికప్పుడు వీడియోస్ కావాలనుకున్నట్లయితే మన దగ్గర నుండి మీకు వీడియోస్ అనేది డే బై డే వస్తూ ఉంటాయి. మరి అవి మీ వరకు రావాలనుకున్నట్లయితే ఇంకా కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడమే. ఎందుకంటే మీరు ఎక్కడ కూర్చున్నా కూడా మీకు ఒక నోటిఫికేషన్ ద్వారా మా రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్ నుండి మీరు ఇలాంటి కలెక్షన్స్ అన్నీ కూడా వీడియో ద్వారా చూసేసి ఆఫ్లైన్ లేదా ఆన్లైన్లో విజిట్ చేసి మరి ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. అయితే మరి మీకు నేనైతే ఇవాళ ఈ బ్రైడల్ లెహెంగాస్ అన్నీ కూడా 5 to 6 collections తీసుకొచ్చాను. మరి ఫస్ట్ కలెక్షన్స్ కనుక మనం చూసుకున్నట్లయితే ఇందులో ఫస్ట్ హిప్ బెల్ట్ కూడా ఉంటుంది. దానికి తగ్గట్టు మనకి ఇలా టాజల్ చూస్తున్నారు కదా, ఎంత డిఫరెన్స్ వచ్చాయి, మల్టీ కలర్ ఆప్షన్స్లో వచ్చేస్తుంది. చాలా యూనిక్ అంటే యూనిక్ డిజైన్స్ అండి. సో ఇందులో మీకు కనుక దుపట్టా చూపిస్తాను. ఫస్ట్ మస్ట్ ఎల్లో అలాగే నెటెడ్ ఫ్యాబ్రిక్ మీద వచ్చేసింది. సో ఇక్కడ ఇదంతా కూడా మనకి ఏంటి అంటే లేస్ కూడా మనకి పీచ్ కలర్లో, అలాగే కలర్స్ కాంబినేషన్స్ కూడా మనకి డిఫరెంట్ ఉంటుందండి. ఓన్లీ కలరే కాదు, వర్క్ కూడా చూసుకున్నా అలాగే డిజైన్ కూడా చూసుకున్నా మీకు ఇందులో మీకు ఏంటంటే ప్రాపర్గా రెండు రకాల దుపట్టా కలెక్షన్స్ ఉంటుంది. ఒకటి netted fabric light dark collections and ఇంకొకటి వెల్వెట్ ఫ్యాబ్రిక్స్ కూడా ఉంటుంది. ఇది దీనికి బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్ పార్ట్ అంతా కూడా ఇది కూడా మనకి హెవీగానే వచ్చేస్తుంది. స్లీవ్స్కి అయితే ఇంకా హెవీ వచ్చేసింది. చూస్తున్నారు కదా, ఈ విధమైన థీమ్ మనం ఇక్కడ చూసుకోవచ్చు.
ఇవన్నీ కూడా మనకి చాలా తక్కువ ధరల్లో, బయట మీరు 1,00,000 రూపాయలు పెట్టేది ఇక్కడ మీకు చాలా తక్కువ ధర ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఫ్లేర్ కూడా మనకి ఎంత ఉందో. ఇదైతే అసలు మీకు కనుక ఇప్పుడు మీదే కనుక పెళ్ళి అయితే ఖచ్చితంగా తీసేసుకోండి, నేను ఎంత చెప్తున్నాను. ఎందుకంటే ఇది అప్రాక్సిమేట్లీ 50,000 60,000 ఈజీగా మీరు సేల్ చేసుకోవచ్చు. అలాగే మీకోసమైనా తీసుకోవచ్చు, అంటే సింగిల్ కూడా తీసేసుకోవచ్చు. సింగిల్ చేయాలనుకుంటే మినిమం మీకు 25,000 30,000లో తీసుకోవచ్చు అండి. సో ఇది సెకండ్ వన్ చూస్తున్నట్లయితే మనకి ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా డిఫరెంట్ ఉంటుంది, అలాగే మందంగా వస్తుంది ఫ్యాబ్రిక్. అండ్ దీనికి సంబంధించి వర్క్ కూడా చూస్తున్నట్లయితే ఇక్కడ మీకు కొంచెం ట్రెడిషనల్ లుక్ కనిపిస్తుంది, కానీ అంతా కూడా మనకి హ్యాండ్ వర్క్లో వచ్చేస్తుంది. బోర్డర్లో మనకి ఎండ్లో పూసల డిజైన్స్ అనేది ఫినిషింగ్ వచ్చేసింది. దీని ఫ్లేర్ కూడా మనకి మీడియం వచ్చేసిందండి. కొన్ని కొన్ని లెహెంగాస్ ఏంటంటే మనకి హెవీగా ఉంటుంది, కొన్ని తక్కువగా ఉంటుంది. అండ్ ఇది చూడండి, వైట్ కలర్ కాంబినేషన్స్, అలాగే వైట్ రెడ్ కలర్ కాంబినేషన్లో రెండు కాంట్రాస్ట్ కలర్ వచ్చేసింది. మరి ఇది కూడా చూసుకున్నట్లయితే ఇది కూడా మనకి హ్యాండ్ వర్క్, మంచి cut work border, stone work అంతా కూడా చెప్పాలనుకున్నట్లయితే లగ్జరీ లెహెంగాస్ కావాలనుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు ఇక్కడ పర్చేస్ చేసుకోవాల్సిందే. నేను ఇక్కడ మీకు ఈ వీడియోలో చూపిస్తున్న కలెక్షన్స్ ఏంటి అంటే ప్రతిదీ కూడా మీరు స్క్రీన్ షాట్స్ తీసి ఒకవేళ మీరు ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోవాలి అని అనుకున్నట్లయితే ఇలా మీరు ఒక్కొక్క లెహెంగా మీకు ఏ లెహెంగా నచ్చిందో ఆ లెహెంగా ఫోటో తీసేయండి. తీసిన తర్వాత మీరు కనుక వాళ్ళకి షేర్ చేసినట్లయితే మీకు వీడియో కాల్లోనే ఈ లెహెంగా ఏంటి, దీని ప్రైస్ ఏంటి, ఇది ఎంత ఫ్లేయర్ ఉంది, అలాగే దీని డిజైన్ ఏంటి కూడా మీరు తెలుసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, మరి చూడండి ఇది కూడా మనకి చాలా బిగ్ ఫ్లేర్లోనే వచ్చేసిందండి. అండ్ మొత్తంగా కూడా చూసుకున్న కంప్లీట్ ఫినిషింగ్ ఉంటుంది. చూస్తున్నారు కదా, డబల్ అంటే రెండు లెహర్ మొత్తం కూడా మనకి can can వచ్చేసి మంచి ఫినిషింగ్ అనేది బయటికి మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు కనిపించేలాగా. సో సెకండ్ వన్ ఇది కూడా చూడండి, ఇది వైట్ మెరూన్ అలాగే మస్టర్డ్ ఎల్లో. ఇది అంతా మస్టర్డ్ ఎల్లో అనొచ్చు లేదా మెహందీ కలర్ కూడా అనొచ్చు, అలా వచ్చేసింది కలర్ కాంబినేషన్స్ అయితే. అండ్ ఇక్కడ నెమలి డిజైన్స్, ఫ్లవర్ డిజైన్స్, ఫుల్గా హెవీ వర్క్ అనేది వచ్చేసింది. మరి మాకైతే నచ్చేసింది. మరి ఈ వీడియోలో చూసిన మీకు కలెక్షన్స్ కనుక నచ్చితే ఖచ్చితంగా కాల్ చేసేయండి. మరి అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా మనకి మంచి డిజైన్లో వచ్చేసింది. మీకు ఏదైనా మధ్యలో ఏదైనా ఆవాజ్ అంటే సౌండ్ ఏదైనా వస్తూ ఉంటే చూడండి, కొంచెం లైవ్గా కస్టమర్స్ ఉన్నారు. సో ఇంకొక డిజైన్ ఏంటి అంటే అసలు ఇది ఇంకా నేను చెప్పాల్సిన అవసరం లేదండి, అంత బాగా ఉంది. ఇది ఫ్లేర్ కూడా బాగా ఎక్కువగా వచ్చేసింది. టోటల్ మనకి బోర్డర్లో కూడా చాలా హెవీ వర్క్ ఉంది.
అలాగే కలర్ కాంబినేషన్స్ కూడా హెవీగా వచ్చేసింది. అండ్ అంటే హెవీ అంటే కొంచెం లైట్ కలర్కి డార్క్ కలర్ ఆప్షన్ వచ్చేసింది. వర్క్ కూడా దానికి తగ్గట్టుగానే ఉంది. ఇక ఫ్లేర్ విషయం చూసుకున్నట్లయితే మనకి 3.5-4 మీటర్లు ఉంటుంది. అలాగే కొన్ని లైట్ వెయిట్ ఉన్నాయి కూడా ఉన్నాయి, కొన్ని హెవీ వెయిట్ సంబంధించినవి కూడా ఉన్నాయి. మరి నేనైతే మీకు ఈ వీడియోలో కొన్ని కలెక్షన్ చూపించాను. ఇకపై మీ ఇష్టం, మీరు ఆర్డర్ పర్చేస్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్ప్లేలో అయితే మేము నెంబర్ ఇచ్చాము, ఆ నెంబర్కి కాల్ చేసేయండి. ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి.